First ever factory outlet Mukunda jewellery అన్ని బ్రాంచ్లలో క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సందర్భంగా ఎన్నో ఆఫర్లు. త్వరలో జూబ్లీ హిల్స్ బ్రాంచ్ ప్రారంభం.
అంటే రేవంత్ రెడ్డి గారికి ఒక భ్రమలో ఉన్నాడు. ఇంకా నేను సీఎంనా లేకపోతే నేను ఒక ఎమ్మెల్యేనా, నేను ఒక ఏంటిది అనేది ఉన్నది. ఆయన భ్రమలో ఉన్నాడు కాబట్టి ఆ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ఇంకా 2 ఏళ్ళు అయింది, ఇంకా పిచ్చి ముద్రలే. ఇంకా 2 ఏళ్ళు, ఇంకో సంవత్సరం 6 నెలలకు ఎర్రగడ్డ హాస్పిటల్లో వేస్తాము. ఎందుకంటే నోటి దూల ఎట్లా అంటే అట్లా మాట్లాడుతుండ్రు. ఒక సీఎం అనే ధ్యాసనే మర్చిపోయి ఏమైనా కేటీఆర్ కానీ కేసీఆర్ గారిని పెట్టుకున్నారు మనుషుల. కాబట్టి మేము ఏమంటున్నామంటే ఒక్కోసారి నీ నోరు పినాయిల్ పోసుకొని వచ్చి కడిగి మాట్లాడుకో, నువ్వు అప్పుడు సీఎం అని అర్థమైపోతుంది. కాబట్టి నేను చెప్పేది ఏమంటున్నా అంటే మీరు లంగోట్లు అమ్మిండ్రు, బండి మీద లంగోట్లు అరేక్ మాల్లాగా అమ్మిండ్రు కాబట్టినే ఆ లంగోటు మీరు వేసుకున్నప్పుడు మీకు తొండలు కరిచినాయి, అందుకోసమే తొండలు ఇరుస్తా అంటారు లంగోట్ల. కాబట్టి మేము చెప్పేది ఏమంటున్నామంటే ఆ లంగోట్లు అమ్మేసింది అంతా మర్చిపోయి ఇప్పుడు మీ యొక్క సీఎంగా ప్రజల సమస్యలు తెలుసుకోనికి చేయండి పనులు.
అయితే పదే నేను ఇంకా భూస్థాపితం చేస్తాను బీఆర్ఎస్ ని, బీఆర్ఎస్ పార్టీ రానివ్వను అని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. దీని మీద మీరే
బీఆర్ఎస్ పార్టీ రానియనికి మొన్న మీరు చూసిర్రు, సర్పంచ్లకు ఆల్రెడీ ఎట్లా ఎంత టార్చర్ పెట్టినా కానీ సర్పంచ్లో ఈ రోజు 40% మేము గెలిచినాము. అంటే ఈ రోజు తట్టుకోలేకపోతుర్రు బీజేపీ కానీ మన కాంగ్రెస్ వాళ్ళు కానీ తట్టుకోలేకపోతున్నారు మా గెలుపు. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఆయన నోటి దూల ఏం మాట్లాడుతుండ్రో అర్థం కాక కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు ఈ రోజు ఎందుకు జాయిన్ అవుతారు మా దగ్గర? ఈ రోజు దగ్గర దగ్గర 3-4 వేల మంది జాయిన్ అవుతారు మా భవన్లో. కాబట్టి మేము చెప్పేది ఒకటే, ఆ నోటి దూల తగ్గించుకుంటే ప్రతి ఒక్క కార్యకర్త కానీ ప్రతి ఒక్కరు మంచిగా ఉంటారు మీతోటి. ఈ నోటి దూల వల్ల అందరు మా దాంట్లో జాయిన్ అవుతున్నారు. అందుకోసమే ఫస్ట్ మీరు ఒక సీఎం అనేది మర్చిపోయినరు. ఆ సీఎం అనేది మర్చిపోకుండా ఉండడానికి మీరు ఏదైనా చూసుకొని మాట్లాడండి. ముందు నీ అవ్వ, నువ్వు అవ్వ అంటే నువ్వు అమ్మకు పుట్టలేవా? మరి నువ్వు అమ్మకు పుట్టకపోతే ఎవరికి పుట్టినవు? మరి మాకైతే తెలియదు, నువ్వు గాలికి వచ్చినావేమో మాకు. కానీ అమ్మ నీ ఒక అమ్మననే ముందు ఏ రోజన్నా కేటీఆర్ గారు కానీ కేసీఆర్ కానీ మీ అమ్మ మీ ఫ్యామిలీని ఎవరినన్నా తీసిరా? ఎందుకు ఆడోళ్ళ దగ్గర పోతున్నావు? నీకు ఆడోళ్ళ మర్యాద అనేది తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడోళ్ళ మర్యాద అనేది తెలియదు. ఒక కార్పొరేట్ మహిళల కోటేశ్వరాలను చేస్తున్నావు ఈరోజు. ఒక మహిళని అట్లా తిట్టడం నీది తప్పు కదా. కాబట్టి మేము చాలా ఖండిస్తున్నాం ఈ మాట మీకెంచి. ఇంకోసారి నోరు జారి ఉంటే నీది దిష్టి బొమ్మ కాదు ఏం కాదు, గాంధీ భవన్కి వచ్చే చేస్తాం నీ పని.
మేడం ఇంకోటి ఏంటంటే కేసీఆర్ గారిని ఉద్దేశించి ఒక మాట అనడం జరిగింది, నువ్వు వాగితే నీకంటే బాగా మేము వాగగలుగుతాము, అయితే మేము మాట్లాడితే ఊరేసుకొని చస్తావు అని చెప్పి చెప్పడం జరిగింది. దీని మీద మీరు
అరే మూర్ఖుడా, అసలు నీ పేరే తీయలేడు మా కేసీఆర్ సార్, నీ పేరే తీయలేడు. నువ్వు ఎందుకంత ఫీల్ అవుతున్నావు? ఈ రోజు నీళ్లు లేవంటున్నావు, అందులో పోయి దుంకి చూడు, ఎండిపోయింది కదా అది. అందులో పోయి దుంకి చూడు, నీళ్ళు ఉన్నాయా లేవా? మరి నువ్వు చస్తావా ఎవరు చస్తారో తెలుస్తుంది. నువ్వు సావులు ఎంచుకోవడము, నువ్వు ఈ 2 ఏళ్ళు గడిపినావు, గతం కేసీఆర్ కేటీఆర్ కేసీఆర్ కేటీఆర్ గారి పేరు తీసి కాబట్టి ఇవి జరపడం వదిలేసి ప్రజల సమస్యలు తెలుసుకో, నువ్వు ఇచ్చిన దొంగ హామీలు ఏదో నిలబెట్టుకో. అంతేగాని దొంగ హామీలు ఇచ్చి ఈ రోజు నీకు సర్పంచ్లది గెలిచిర్రు, ఆడ మీటింగ్ అయింది, మీ సభలో ఏం మాట్లాడాలా, మిమ్మల్ని గెలిపించిన ప్రజలకు చెప్పండి మనం అందుబాటులో ఉంటామని చెప్పాలా. అంతేగాని ఆడపోయి కూడా మా కేసీఆర్ జపమ్మ చేస్తున్నారంటే మీరు మా కేసీఆర్ గారిది ఎంత ఉందో మీకు అర్థమవుతుంది. మా కేసీఆర్ గారు అంతసేపు మాట్లాడిండు కానీ నీ పేరైతే తీయలే కదా, మీ పేరు తీయనప్పుడు మీకు ఎందుకు అంత బాధ? కాబట్టి నేను చెప్పేది ఒకటే, మీరు ఒక సీఎం హోదాలు ఉన్నప్పుడు సీఎం లాగా మర్చిపోకండి.
కేటీఆర్ గారిని ఉద్దేశించి కూడా ఒక మాట అనడం జరిగింది. నువ్వు బోడిలింగం కానివి, నీకేం తెలుసు, ఏపీలో చదువుకున్నావు, డిగ్రీ అక్కడే చదువుకున్నావు, అక్కడనే నువ్వు చదువుకున్నావు, ఇక్కడ వచ్చి నువ్వు నీకు తెలంగాణ ఏం తెలుసు అని చెప్పి చెప్తా ఉన్నాడు.
అయితే ఈయన మా కేటీఆర్ అని అక్కడ స్టడీస్కి వెళ్ళిండు. వెళ్ళినప్పుడు ఈయన వింబార్లు అమ్ముకున్నాడు. వింబార్లు అమ్మిండు అక్కడ, బాసన్లు తోమి వింబార్లు. అందుకోసం అక్కడ అమ్మ నీకు పోయిండు కాబట్టి ఆయన అదే దేశంలో అంటే సబ్బు అమ్మిండు కదా, బాత్రూంలో కూడా కడిగినట్టుండు. అదే ఈయన ఏమేం పనులు చేసిండు అన్నీ మా కేటీఆర్ గారిని మా కేసీఆర్ గారిని అంటున్నారు, అంతేగాని ఇంకేం లేదు.